ప్రజారోగ్యాన్ని అమోనియా కెమికల్స్ కలవరపెడుతున్నాయి. ఎరువుల కర్మాగారం యాజమాన్యం ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తుందని ప్రజలు దోసిళ్లతో ఎరువెత్తి పోస్తున్నారు. ఇక పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారం నుంచి వెలువడుతున్న వ్యర్థాలతో జల వాయు కాలుష్యంతో పాటు భూగర్భ జలాలు మలినమవుతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆర్ఎఫ్సిఎల్ నుంచి వస్తున్న దుర్గంధంతో శ్వాసకోశ వ్యాధులతో పాటు చర్మం వ్యాధులు సోకుతున్నాయని వారు కన్నీరు పెడుతున్నారు. ఎరువుల కర్మాగారం సైరన్ల మోతతో ఇళ్లలో ఉండలేకపోతున్నామని, ఫ్యాక్టరీ నుండి వచ్చే నీటిని నాలాలకు వదలడంతో పరిసర ప్రాంతాల ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని వారు అసహనం వ్యక్తం చేస్తున్నారు. పారిశ్రామిక ప్రాంతంలో పొల్యూషన్తో ప్రజలు ఇబ్బందులు పడుతున్నా సంబంధిత శాఖ మొద్దు నిద్రపోతుందని వారు ధ్వజమెత్తారు. స్థానిక ప్రజాప్రతినిధులు చొరవ తీసుకుని కాలుష్యం బారి నుంచి తమను రక్షించాలని ప్రభావిత ప్రాంత ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా ఎరువుల కర్మాగారం నుంచి వెలువడే వ్యర్థాలను జనావాసాల్లోకి వదలకుండా ప్రత్యేక పాండ్ ఏర్పాటు చేసుకోవాలని, లేని పక్షంలో ఫ్యాక్టరీ ముందు ఆందోళన చేపడతామని కాలనీవాసులు హెచ్చరించారు.
అమోనియా సంబంధించినటువంటి వాటర్ అన్ని కూడా ఈ కాలువలో వదిలేస్తూ ఇక్కడ ప్రజల ప్రాణాలు లెక్క చేయకుండా వారు వదిలేయడం వల్ల దాదాపుగా ముప్పై ఐదు పదమూడో డివిజను పన్నెండో డివిజన్తో పాటుగా ఫైన్ క్లైన్ ఏరియా మొత్తం కూడా దాదాపు ఈ కాలువ పక్క పొంటి ఒక కిలోమీటర్ పరిధిలో కూడా ఎక్కడ చూసినా కూడా ఆ కెమికల్ వాసనతోటి అసలు ఏమవుతుందో అర్థం కానటువంటి పరిస్థితి లోపల కళ్ళల్లో మంటలు, చర్మం మొత్తం ముఖం మీద మంటలు, కొంతమంది అయితే కళ్ళు తిరిగి పడిపోవడం, అసలు ఏమవుతుందో అర్థం కాని పరిస్థితిలో భయాందోళనలలో వారందరూ కూడా చిన్నపిల్లలు పెద్దలు అందరూ కూడా బయటికి రావడం జరిగింది. అసలు ఎక్కడ చూసినా కూడా ఇదే చర్చ, భయాందోళన, మేము బతుకుతామా సత్తమా అనే ఆలోచనలతోటి వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురైనరు.